కాణిపాకం వరసిద్ధి వినాయకుడు. ఈరోజు మన వీడియోలో కాణిపాకం గురించి విశేషాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా ఐరాల మండల గ్రామంలో కాణిపాక వరసిద్ధి వినాయకుడు ఉన్నాడు. చిత్తూరు నుండి 12 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇది ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. ఇక్కడ వరసిద్ధి వినాయక ఆలయంతో పాటు అనేక ప్రాచీన ఆలయాలున్నాయి. ఈ ఊరు నాలుగింట మూడవ వంతు వివిధ ఆలయాలతో నిండి ఉంది. కాణిపాకం స్వయంభూ వరసిద్ధ వినాయక స్వామి. కాణిపాకం అంటే ఆ పేరు ఎలా వచ్చింది, పేరు వెనుక ఉన్న చరిత్ర ఏంటి అని ఈరోజు మనం తెలుసు. కాణి అంటే ఎకరం పావు మడిభూమి లేదా మాగాణి అని అర్థం. పారకం అంటే నీళ్లు పొలంలోకి పారటం అని అర్థం. చరిత్ర ప్రకారం ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారు ముగ్గురు మూడు రకాల అవిటితనాలతో బాధపడేవారు. ఒకరు గుడ్డి, ఇంకొకరు మూగ, మరొకరికి చెవుడు. వారికి ఉన్న చిన్న పొలంలో సాగు చేసుకుంటూ కాలం గడిపేవారు. పూర్వకాలంలో నూతి నుండి నీటిని తోడేవారు. ముగ్గురులో ఒకరు క్రింద ఉంటే ఇద్దరు ఏతాం పైన ఉండి నీరు తోడేవారు. అంటే బావి పైన అక్కడుండి నీటిని తోడేవారు. అలా ఉండగా ఒకరోజు నూతిలో నీరు పూర్తిగా అయిపోయింది. దాంతో ముగ్గురిలో ఒకరు నూతిలో దిగి లోతుగా త్రవ్వడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత గడ్డపారకు రాయి లాంటి పదార్థం తగలటంతో ఆపి క్రింద జాగ్రత్తగా చూశారు. గడ్డపార ఒక నల్లని రాతికి తగిలి ఆ రాతి నుంచి రక్తం కారడం చూసి నిశ్చేష్టులయ్యారు. కొద్ది క్షణాలలో బావిలో నీరంతా కూడా రక్తం రంగులో మారిపోయింది. మహిమతో ముగ్గురి అవిటితనం పూర్తిగా పోయి వారు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారు. ఈ విషయం విన్న చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా నూతి వద్దకు చేరుకొని ఇంకా లోతు తవ్వడానికి ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారి స్వయంభూ విగ్రహం ఊరే నీటి నుండి ఆవిర్భవించింది. ఈ మహిమ చూసిన ప్రజలు ఆయన స్వయంభువుడు అని గ్రహించి చాలా కొబ్బరికాయల నీటితో అభిషేకం చేశారు. ఈ కొబ్బరి నీరు ఒక ఎకరం పావు దూరం చిన్న కాలువలా ప్రవహించింది. దీన్ని కాణిపరకం అనే తమిళ పదంతో పిలిచేవారు. రాను రాను కాణిపాకంగా పిలవసాగారు.
ఈ రోజుకి ఇక్కడ స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుంది. అక్కడ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారి వాహనము ఎలుక ఉంది. అక్కడ స్వామివారికి మనకి ఇష్టమైన పదార్థం ఏదైనా వదిలివేస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని ప్రసిద్ధి. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు సజీవమూర్తిగా వెలసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వాంగ సమేతంగా పెరుగుతుంటారు. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. స్వామివారికి 50 సంవత్సరాల క్రితం వెండి కవచం ప్రస్తుతం సరిపోవడం లేదని చెబుతారు. భక్తులను బ్రోచే స్వామిని వరసిద్ధి వినాయకునిగా భక్తులు వ్యవహరిస్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగొనలేకపోయారు. స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండుగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితికి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. సత్య ప్రమాణాల దేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుడి ముందు ప్రమాణం చేయడానికి అబద్ధికులు సిద్ధం కారు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ సవాల్ విసురుతారు. ఇక్కడ చేసిన ప్రమాణాలు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానాలలో కూడా ప్రామాణికంగా తీసుకునేవారు. దీనికి ఎదురుగా ఒక మంచినీటి కోనేరు, ఒక వినూతనమైన మండపం ఉన్నాయి. కాణిపాకం చేరుకోవడానికి బస్సు సౌకర్యం కలదు. సమీప ప్రధాన బస్ స్టేషన్లను తిరుపతి, చిత్తూరు నుంచి రైలు సౌకర్యం కూడా కలదు. సమీప రైల్వే స్టేషన్ చిత్తూరు, రేణిగుంట, గూడూరు. విమాన సౌకర్యం సమీప విమానాశ్రయం వచ్చేసి తిరుపతి వరకు. వరసిద్ధి వినాయకుడు స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్య దిశగా ఉన్న మరకతంబిక సమేత శ్రీ మణికంఠేశ్వర ఆలయం ప్రధాన ఆలయానికి అనుబంధ ఆలయం. దీనితో కాణిపాకం హరిహర క్షేత్రమైనది. బ్రహ్మహత్యా పాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించారని ప్రసిద్ధి చెందింది. షణ్ముఖ, దుర్గా విగ్రహాలు చెప్పుకోదగినవి. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక పాము, నాగుపాము తిరుగుతూ ఉంటుందంటారు. అది ఎవరికీ అపకారం చేసినట్లు ఇంతవరకు దాఖలాలు లేవు. అది దేవతా సర్పమని, ఎంతో గొప్ప మహిమ గలదని, ఆ పాము పడగపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని అక్కడి అర్చకులు, భక్తులు చెబుతూ ఉంటారు. దీన్ని 11వ శతాబ్దంలో చోళరాజు కుళోత్తుంగ మహారాజు నిర్మించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని చోళరాజైన రాజరాజేంద్ర చోళుడు కట్టించాడు. ఆలయంలోని అద్భుతమైన శిల్ప సంపద చోళ విశ్వకర్మ శిల్పి శైలికి తార్కాణంగా పేర్కొనబడుతుంది.
శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలో శ్రీ వరదరాజస్వామి ఆలయం ఉంది. పూర్వం జనమేజయుడు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతనికి కలలో కనపడి శ్రీ వరదరాజస్వామి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించడం చేత దానిని జనమేజయుడు కట్టించాడని అంటారు. వరదరాజస్వామి ఆలయంలో నవగ్రహాల మండపం, అద్దాల మేడ కూడా ఉంది. వినాయక చవితి పండగ నుండి 21 రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుతారు. వివిధ వాహనాలలో వినాయక విగ్రహాన్ని ఊరేగింపు చేస్తారు. ఈ వేడుక చూడడానికి దేశ విదేశాల నుండి అనేక మంది యాత్రికులు సందర్శిస్తారు. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉంది. ఈ దేవాలయ నిర్వహణ కొరకు 15 సభ్యులతో కూడిన ట్రస్ట్ ఉంది. ఇంత గొప్ప మహిమాన్వితమైనటువంటి కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామిని ప్రతి ఒక్కరూ వీలు కుదిరితే దర్శించుకొని తరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you all. ఇలాంటి మరిన్ని ఆలయాల గురించి ముందు ముందు తెలుసుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.